ఉద్యోగాలకు సర్వీస్ అవసరమా లేదా, సర్వీసు ఉన్నా లేకున్నా నియామకాలు చేపట్టచ్చా లేదా అనే దానికి సంబంధించి హైకోర్టు తాజాగా ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. సర్వీసు నిబంధనలు లేకపోయినా సరే కార్యనిర్వాహక ఉత్తర్వుల ద్వారా ఉద్యోగాల భర్తీ ప్రక్రియ చేపట్టచ్చు అంటూ తాజాగా హైకోర్టు స్పష్టం చేసింది. అయితే పోస్టుల భర్తీ నోటిఫికేషన్ జారీ అయిన తర్వాత సర్వీసు నిబంధనలు రూపొందించినప్పుడు ఆ సర్వీసు నిబంధనలకు పూర్వతేదీ అంటే రెట్రోస్పెక్టివ్ నుంచి వర్తింపజేయడానికి వీలు లేదు అనేది అయితే తేల్చెప్పింది. గ్రామ సచివాలయాల్లో విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్ అంటే విహెచ్ఏ ఈ పోస్టుల భర్తీకి తగిన అర్హతలు నిర్దేశిస్తూ నోటిఫికేషన్ జారీ చేసి ఆ తర్వాత ఆ అర్హతలను విత్డ్రా చేసుకోవడాన్ని హైకోర్టు తప్పుపట్టింది. ఓసారి నోటిఫికేషన్ జారీ అయిన తర్వాత మధ్యలో నిబంధనలు మార్చడానికి వీలు లేదు అంటూ కూడా తేల్చి చెప్పింది. హైకోర్టు ఆదేశాల మేరకు రాత పరీక్షకు హాజరైన అభ్యర్థుల మెరిట్ జాబితాను ఇప్పటికే ప్రచురించకుండా ఉంటే తాజాగా ఆ జాబితాని ప్రచురించాలి అనేది ప్రభుత్వాన్ని ఆదేశించింది. అంతేకాదు, ఫలితాలను చట్ట ప్రకారం ప్రాసెస్ చేయాలని కూడా ఆదేశించింది. ఇప్పటికే ఎంపికైన అభ్యర్థులు మెరిట్ కంటే పిటిషనర్లు సాధించిన మెరిట్ ఎక్కువగా ఉంటే సీనియారిటీ మొత్తం మెరిట్ ఆధారంగా నిర్ణయించాలని కూడా ప్రభుత్వానికి స్పష్టం చేసింది. ఇప్పుడు భర్తీ అయిన పిటిషనర్లు కేవలం నోషనల్ సీనియారిటీని మాత్రమే కోరగలుగుతారని తెలిపింది. మొత్తం ప్రక్రియను 12 వారాల్లో పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ గన్నంనేని రామకృష్ణ ప్రసాద్ ఈ తీర్పు వెలువరించారు.